ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే, కేవలం సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. సేమ్ మోడల్ చేసి పెట్టారు, ఎంత బాగుందో అసలు. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే కాస్ట్, సిక్స్ ఫిఫ్టీ మాత్రమే కాస్ట్. హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మేము మదురైలో ఉన్నాము.
ఫ్రెండ్స్, మీకు ఒక మంచి విషయం చెప్పనీకి వచ్చాము. ఈ ఈ వీడియో చాలా మందికి చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మ్యాటర్ ఏంటి అంటే, లాస్ట్ టైము వీళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయితే ఉంది. మ్యారేజ్కి దీనికి మ్యారేజ్కి వెళ్ళడానికి యాక్చువల్గా నార్మల్గా ప్రతి ఒక్కరూ గోల్డ్ వేసుకొని అయితే వెళ్తారు. బట్ దీని గోల్డ్ మొత్తము ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టేశామన్నమాట. సో మ్యారేజ్కి వెళ్ళడానికి గోల్డ్ లేదు, ఎలా ఏంటి అని ఆలోచిస్తున్న టైంలో
మా ఫ్రెండ్ ఇక్కడ మదురైలోనే ఉంటుంది. అయితే పంచలోక ప్రొడక్ట్ నాకు పరిచయం చేసింది. చూడండి ఎలా ఉన్నాయో ప్రొడక్ట్, ఇదిగోండి చాలా బాగున్నాయి అసలు.
ఈ పంచలోహం అనేది ఏంటంటే, ఇప్పుడు యాక్చువల్గా చాలామంది గోల్డ్ ప్రిఫర్ చేస్తారు. గోల్డ్ లేకపోతే రోల్డ్ గోల్డ్ అయితే ప్రిఫర్ చేస్తారు. బట్ రోల్డ్ గోల్డ్ ఏమవుతుంది అంటే ఎల్లో కలర్గా మారిపోవటం, అది చూడడానికి కొంచెం చూడగానే అర్థమవుతుంది ఇది రోల్డ్ గోల్డ్, ఇది గోల్డ్ అని. బట్ ఇది పంచలోహం అలా కాదు,
కానీ పంచలోక అట్లా కాదు, ఎన్ని పర్మనెంట్గా అసలు కలర్ పోదు, కలర్ చేంజ్ అవ్వదు. ఎంత బాగుంటుందంటే ప్రొడక్ట్ అంత బాగుంది. అసలు ఫస్ట్ మేము నమ్మలేదు.
యాజ్ it is gold లెక్కనే ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఈ వీడియో మొత్తం చూడండి, మీకు మీకు అర్థమవుతుంది అనమాట అసలు ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మేము కొరియర్ కొరియర్ ఆర్డర్ పెట్టామన్నమాట ఇవి. సో ఇవి వచ్చినాయి. ఇవి చూసిన తర్వాత మ్యారేజ్లో చాలామంది అడుగుతున్నారు అనమాట, ఎక్కడ నుంచి ఎక్కడి నుంచి కొన్నారు, ఏంటి, ఎంత పడుతుంది ప్రోడక్ట్ ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. అందుకోసమే మేము ఇప్పుడు
షాప్ను విజిట్ చేయడానికి వచ్చాము.
షాప్ని విజిట్ చేయడానికి వచ్చాము. మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి కూడా ఇది యూస్ఫుల్ అవ్వాలి. చాలా తక్కువ ధరలకే, వంద రూపాయల నుంచే స్టార్ట్ అవుతుంది.
ఎవరైతే గోల్డ్ లేవు,
ఇదిగోండి, ఇదైతే పన్నెండు వందలు, ఇది పన్నెండు వందలు, ఇదేమో మూడు వేలు, ఇదేమో ఇదే ఇదే ఒక త్రీ థౌసండ్. ఇలా చాలా తక్కువ ధరలకి యాజ్ it is gold లెక్కనే ఉండే మనం ప్రోడక్ట్స్ అయితే మనం కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు మనము షాప్కి అయితే వెళ్దాము ఒకసారి. ఇదిగోండి, ఇదే మీనాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ స్ట్రీట్ అన్నమాట. ఈ స్ట్రీట్ నేమ్ వచ్చేటప్పటికి తలవాయి స్ట్రీట్ అన్నమాట. షాప్ నేమ్ అయితే వసంత బాల పంచలోహ Jewellery. ఇదేనండి, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
ఇదిగోండి, ఇవి పంచలోహ చైన్. ఇది ఇది నార్మల్ చైన్. దీనికి దీనికి షైనింగ్ ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది. డీటెయిలింగ్ కానీ యాజ్ it is gold దించింది అంతే. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు షైనింగ్ చాలా బాగుంది. ఇదే చైన్ మనం గోల్డ్ లో కొనాలంటే వన్ ల్యాక్ అవుతుంది. As it is gold gold ఉన్నట్టే ఉంటుంది. కానీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే కాస్ట్. ఎంత బాగుందో చూసారు కదా. అంతెందుకు నా మెల్లోది కూడా అంతే కాస్ట్. చాలా బాగుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మన తాలిబొట్ల సూత్రాలు కూడా తీసి తాకట్టు పెట్టాల్సి వచ్చింది. అలాంటివి మీకు సేమ్ ఎలా ఉన్నాయో సూత్రాలు అలాంటివి తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ పెట్టారంటే సేమ్ యాజ్ it is ఎలాంటి మోడల్ అయినా సరే, ముస్లిమా, క్రిస్టియనా, హిందూనా, ఏ ఎలాంటి వాళ్ళకైనా కానీ ఎలాంటి ప్రొడక్ట్ అయినా కానీ మీకు అందిస్తారు. కేవలం సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. చూసారు కదా, కస్టమర్ సేమ్ మోడల్ బ్యాంక్లో పెట్టారంట, అదే మోడల్ పిక్ తీసి పంపించారు. సేమ్ మోడల్ చేసి పెట్టారు. ఎంత బాగుందో అసలు. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే, పదిహేను వందలే. ఇలా చేసి మా సూపర్గా ఉంది అసలు, excellent. As it is gold ఉన్నట్టే ఉంది. ఎనిమిది వందల యాభై కాడ నుంచి వెయ్యి రూపాయలు, పదిహేను వందల వరకు ఉంటుంది ఇక్కడ కాస్ట్. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే అంత మోడల్ చాలా బాగుంది. కస్టమర్ ఆర్డర్ పెడితేనే ఇచ్చేసారు. ఎంత బాగుందో చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా గోల్డ్ ఉన్నట్టే ఉంది సేమ్.
ఇక్కడ లేడీస్కే కాదు జెంట్స్కి కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. చైన్స్ కానీ, ఇవి ఇలాంటి కడియాలు కానీ, రింగ్స్ గో రింగ్స్ కానీ, పంచలోహ పంచలోహ రింగ్స్, చైన్స్, కడియాలు, బ్రాస్లైట్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవేమో డైలీ యూజ్ చేయొచ్చు. డైలీ యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ ఉంటే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ లెక్క ఆ కలర్లో అయితే మారిపోతుంది. ఇది లైఫ్ టైం గ్యారంటీ. ఇది వచ్చేటప్పటికి వన్ గ్రామ్ గోల్డ్, ఇది one year colour guarantee. One year లోపు కలర్ పోతే రీప్లేస్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ షైనింగ్ కానీ, డీటెయిలింగ్ కానీ, డిజైన్ కానీ యాజ్ it is gold లెక్కనే ఉంటుంది. మనం రోల్డ్ గోల్డ్ చూస్తే చూడగానే అర్థమైపోద్ది రోల్డ్ గోల్డ్ గోల్డ్ అనేది. బట్ ఇది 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 అట్లా కాదు, చాలా రియలిస్టిక్గా గోల్డ్ లెక్కనే ఉంది. చాలా తక్కువ ధరకి నాలుగు వేల ఐదు వందలకి వచ్చేస్తున్నాయి. ఈ రింగ్ వచ్చేటప్పటికి పన్నెండు వందలు, కడియం పన్నెండు వందలు, ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మనం ఇవి మనం గోల్డ్ కొనాలంటే చాలా చాలా అవుతుంది అనమాట. మనకి తెలిసిందే కదా గోల్డ్ రేట్ ఇప్పుడు ప్రజెంట్ వన్ గ్రామే ఫైవ్ థౌజండ్ ప్లస్ ఉంది. సో మీకు ఎవరికైనా కానీ ఇవి కావాలి అనుకుంటే కింద వాట్సాప్ నంబర్ అయితే ఇస్తున్నాము. వాటికి మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు.
మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉన్నా కానీ, మీ దగ్గర మీరు ఆల్రెడీ ఏదైనా చైన్ తాకట్టు పెట్టుకున్నా కానీ ఆ చైన్ డిజైన్ వాట్సాప్ చేసినా యాజ్ it is చైన్లు అయితే వీళ్ళు తయారు చేసి వీ చాలా త్వరగా అయితే డెలివరీ ఇస్తారు. ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడున్నా కానీ మీకు కొరియర్ అయితే చేస్తారు చాలా తక్కువ రేటుకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను బ్యాంగిల్స్ వేసుకున్నా చూసారు కదా, సేమ్ యాజ్ is gold ఉన్నట్టే ఉంటాయి. ఇవి పంచలోహ, లైఫ్ లాంగ్ గ్యారంటీ, ఎంత వాడినా కలర్ చేంజ్ అవ్వదు. వాడంగా వాడంగా ఎయిటీన్ క్యారెట్స్లోకి మారిపోయింది కలర్. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే కాస్ట్. ఇవి పంచలోహలో గోల్డ్ ఫినిష్ వస్తుంది అనమాట, అంటే గోల్డ్ ఫినిష్ వేస్తారు. మీరు ఏ మోడల్ వాట్సాప్ చేసినా, ఏ మోడల్ ఇలా కావాలన్నా, ఇలా ఈ మోడల్ కావాలన్నా, ఈ మోడల్ కావాలన్నా, మీకు ఎలా కావాలన్నా మీకు ఆ మోడల్ చేసి పంపిస్తారు. ఇవి చూడండి స్టోన్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. కలర్ ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ దొరుకుతుంది మీకు. ఎలాంటి మోడల్ అయినా మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. సార్ ఇంకా ఉన్నాయి మోడల్స్ చూపిస్తాను. ఇది ప్యూర్ పంచలోహ చూసారు కదా, చాలా మోడల్స్ ఉంటాయి ఇందులో కూడా. ఒకసారి నేను చెప్పడం కంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకొని ఒకసారి యూజ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇవి చూసారు కదా, చిన్న చిన్న పిల్లలకి, చంటి పిల్లలకు కూడా ఇక్కడ మోడల్స్ ఉంటాయి. అయ్యో చిన్న పిల్లలకి గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకోలేను అనుకుంటున్నారా? కానీ ఇక్కడ ఆర్డర్ పెట్టేసేయండి, మంచి మంచి మోడల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. చిన్న చిన్న చంటి పిల్లలకు కూడా మంచి మోడల్స్ దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఇంతకన్నా మీరు మీకు ఏ మోడల్ కావాలన్నా వాట్సాప్ పెట్టండి, చక్కగా చేసి పంపిస్తారు.
ఇవి చూడండి, ఇవి వచ్చేప్పటికి పంచలోహ కడియాలు అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు వేసుకున్నా కదా, సేమ్ ఇలాంటివే పంచలోహ కడియాలు. సింబల్ కానీ ఫేస్ కానీ లేదా ఇగోండి నేమ్స్ నేమ్స్ కానీ మీకు ఎలాంటిది కావాలన్నా వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఫ్రీ సైజ్ అనమాట. ఫ్రీ సైజ్ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఎవరైనా వేసుకోవచ్చు. ఫ్రీ సైజ్ చాలా బాగుంటుంది. మనం డైలీ యూస్ చేస్తూ యూస్ చేస్తూ ఉండగా ఎయిటీన్ క్యారెట్స్ ఇగోండి చూసారుగా కలర్ ఎయిటీన్ క్యారెట్స్లో మారిపోతుంది. Life time colour guarantee same. ఇది ఇవి వచ్చేటప్పటికి లేడీస్ లేడీస్ కడియాలు లేడీస్ కడియాలు సేమ్ లైఫ్ టైం గ్యారంటీ. పంచలోహ కడియాలు. ఇవి మనం వేసుకోవడం వలన మనకి హీట్ అబ్జార్ప్షన్ ఉంటుంది, బాడీలో ఎక్కువ ఓవర్ హీట్ ఉన్నా అబ్జర్వ్ చేస్తాయి అన్నమాట. వచ్చేటప్పటికి కిడ్స్ కిడ్స్ వేర్ ఇవండి, ఇవన్నీ అవే. మనకి ఎలాంటి అంటే హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనేది కాదు, ఎలాంటి దేవుడు ఫేస్ కానీ ఆ దేవుడిది కానీ సింబల్స్ కానీ నేమ్స్ కానీ అన్నీ ఇస్తారు. పన్నెండు వందలు మాత్రమే, పన్నెండు వందలు. చిన్నపిల్లలు వచ్చేటప్పటికి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఇవి వచ్చేటప్పటికి పన్నెండు వందలు, ఇవి పన్నెండు వందలు.
పన్నెండు వందలకే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటున్నాయి. మీకు లేదు మీకు ఏదైనా డిజైన్ కావాలన్నా మీరు వాట్సాప్కి పిక్ పెట్టినా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారనమాట. ఇవన్నీ పంచలోహానే. చూసారా డిజైన్ డిజైన్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. పికాక్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా చాలా ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇదిగోండి స్నేక్ ఉంది, అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. దేవుడి ఉన్నాయి, శివలింగం ఉంది, చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇగో శివుడిది ఉంది. మనకి ఎలాంటివి కావాలన్నా మన ప్రతిదీ అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. చాలామంది ఆడవాళ్ళు అయితే ఇగోండి ఇందులో ఉన్న స్టోన్స్ వాల్యూ తగ్గిపోతుంది అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. మనకి గోల్డ్లో ఏదైతే స్టోన్ ఉంటుందో అదే స్టోన్ని ఇగోండి పంచలోహాలో వీళ్ళు అరేంజ్ చేసి అయితే మనకి ఇస్తున్నారనమాట. మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్. ఇది వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్ మాత్రమే. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి టూ థౌజండ్ సేమ్. ఇది హారం, ఇది ఫుల్ ఫుల్ అనమాట. ఇది ఇవి వచ్చేటప్పటికి పంచలోహ ప్యూర్ పంచలోహ లాకెట్స్ అనమాట. ఇవి స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి ఇదిగో ఇట్లా నటరాజా తీసుకున్నారంటే ఈ డిజైన్ ప్లస్ ఫినిషింగ్ దీనిని ప్లస్ సైజుని బట్టి మనకైతే రేట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఫేస్ యాజ్ it is చాలా బాగా నీట్గా వచ్చింది అనమాట ఫేస్ షేపు. ఇది సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. మనం తీసుకునే సైజ్ని బట్టి మనకైతే రేట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి పంచలోహ గోల్డ్ పాలిష్ అనమాట. ఇవి ఫోర్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది lockets. As it is gold లెక్కనే ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి one year colour guarantee, as it is gold ఉంది. ఇవి వచ్చేటప్పటికి లైఫ్ టైం కలర్ గ్యారంటీ. ఇవి ప్యూర్ పంచలోహ, వాడగా వాడగా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ లెక్కనైతే మారిపోతుంది అనమాట. ఇది కలర్ సూపర్ ఉన్నాయి మొత్తం. మీరు కావాలంటే ఆర్డర్ చేసేయచ్చు కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి.
చూసారా నా మెడలో నక్లీస్ ఉంది, ఎంత బాగుందో చూసారు కదా, సేమ్ గోల్డ్ లాగే ఉంది. సార్ చూడండి ఎలా ఉందో, కనిపిస్తుందా?
ఇది గోల్డ్ ఫినిషింగ్ అనమాట, వన్ ఇయర్ గ్యారంటీ కలర్. ఇది స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఎయిట్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా రకాల మనకి డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. చాలా రకాల డిజైన్స్ మీకు, లేదా మీకు కావాల్సిన డిజైన్ ఇదిగోండి, మీకు కావాల్సిన డిజైన్ అయినా మీరు తీసుకోవచ్చు. స్టార్టింగ్ కేవలం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు తీసుకున్న డిజైన్ బట్టి కాస్ట్ అయితే కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటుందన్నమాట. వెయిట్ని ప్లస్ గో ఇది వచ్చేటప్పటికి పంచలోహ పంచలోహ గోల్డ్ అనమాట. గోల్డ్ లెక్కనే ఉంది చూసారా. స్టోన్ స్టోన్ ఉంది, ప్లెయిన్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. నవరత్న స్టోన్, నవరత్న నవరత్న స్టోన్ చాలా బాగున్నాయి.
అన్ని మోడల్స్ ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేయండి, అన్ ఒకసారి ట్రై చేయండి అన్ని మోడల్స్. ఆడవాళ్ళకి మాత్రం చాలా చాలా బెనిఫిట్, చాలా అయితే చాలా స్పెషల్ ఇక్కడ. ఎందుకంటే గోల్డ్ అందరూ అందరూ కొనలేరు గోల్డ్, అందరూ కొనలేని వాళ్ళకి ఇదైతే సూపర్, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట.
చూసారా గ్రీన్ స్టోన్ నక్లీస్ ఎంత బాగుందండి, సూపర్గా ఉంది. గోల్డ్ ఫినిషింగ్ ఉన్నట్టే ఉంది అసలు. చూసారా చాలా బాగుంది మోడల్. ఇది నవరత్నం. నవరత్నం అంటే చాలా ఇష్టం. ఇలాంటి ఫినిషింగ్ ఎంత బాగుందో, గోల్డ్ ఫినిషింగ్. దీని ప్రైస్ వచ్చి మాత్రం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చాలా బాగుంది అసలు ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్గా ఉంది అసలు. చూసారా ఎంత బాగుందో
ఫ్రెండ్స్. అలాగే మనకి ఇక్కడ చెప్పాను కదా ఇందాక రింగ్స్, మనకి నవరత్న రింగ్స్ ఇక్కడ ఇగోండి రెడ్ స్టోన్, రెడ్ స్టోన్ ఉంది, బ్లూ సఫైర్ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి రాశి ఫలాలకి, రాశికి సంబంధించిన మనకి స్టోన్స్ అయితే ఇక్కడ వీళ్ళు ఇస్తారు. మన రాశికి తగ్గట్టు మనకి ఏదైతే సెట్ అవుతుందో ఆ స్టోన్ అయితే మనకి వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇది పంచలోహ, ప్యూర్ పంచలోహ స్టోన్. ఇవి వచ్చేటప్పటికి ఇదిగోండి టొటాయిస్ రింగ్స్ ఉన్నాయి. టొటాయిస్ రింగ్స్ రకరకాలుగా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, రకరకాల రింగ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఆడవాళ్ళకి కళ్యాణం రింగ్స్ ఉన్నాయి. ప్లస్ ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ మనకి రింగ్స్ మీద పేర్లు, మనకి కావాల్సిన నేమ్ అయితే వీళ్ళు టైప్ చేసి ఇస్తారు. అండ్ ఇదిగోండి కావాల్సిన photo with stone, photo plain ఉంది, స్టోన్ ఉంది. ఇంకా మనకు కావాల్సిన దేవుడివి, దేవుడి సింబల్స్, దేవుడి ఫేసెస్ సింబల్స్ కావాల్సినవి ఉన్నాయి.
ఇదిగోండి చూడండి,
ఇవి వచ్చేటప్పటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి ఫోటో విత్ స్టోన్ అయితే ఫోటోతో అయితే టూ థౌజండ్ ఉంది. ఇవైతే స్టార్టింగ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఉంది. ఇగోండి ఇక్కడ మనకు కావాల్సిన నేమ్ అయితే మనకి రింగ్ మీద టైప్ చేసి ఇస్తారు. ఇది కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. ఫుల్ పంచలోహ. ఇది మనం యూజ్ చేయగా యూజ్ చేయగా నేను ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను, ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ లాగా ఇదైతే మారిపోతూ ఉంటుంది. చూడండి కళ్యాణం ring, full gold finishing, one year one year guarantee. చాలా బాగుంది.
చాలా మోడల్స్ ఉన్నాయి, బాగున్నాయి.
ఆడవాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
షేర్ చేయండి.
చాలా యూస్ఫుల్. తక్కువలోనే మనకి ఇన్ని ఐటమ్స్ ఇంత నీట్గా దొరుకుతున్నాయి అంటే చాలా
చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, మీరు చూసుకుని మోడల్స్.
మీకు కావాల్సిన మోడల్ అయినా కానీ మీకు వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. అండ్ చెప్పాను కదా రాశి ఫలాలు మెయిన్. చాలామంది మన వాళ్ళు రాశి ఫలాలకి తగ్గట్టు రింగ్స్ పెట్టుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సో అలాగా మనకి రాశి ఫలాలకి తగ్గట్టు ఇగోండి ఇలాంటి రింగ్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి చూసారు కదా ఆడవాళ్ళు మెట్టులు, ఇవి పంచలోహ. ఇవి పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటారు మంచిగా. ఇవి ఆర్డర్ పెట్టేసేయండి, ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చాలా బాగున్నాయి మెట్లు.
మోడల్స్ ఉంటాయి. మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీకు కొరియర్ పంపిస్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఆర్డర్ చే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. ఇవి చూసారు కదా ముక్కు పుడకలు సిల్వర్, చాలా బాగున్నాయి. కలర్ కలర్స్గా చాలా బాగున్నాయి. ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇవి చూసారు కదా నవరత్నం ముక్కు పుడకలు, చూసారు కదా ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా చిన్న చిన్నవి చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో చూసారు కదా.
ఇవి వచ్చేటప్పటికి జెంట్స్ ఇయర్ రింగ్స్. ఇవి చూడండి, జెంట్స్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటారు కదా కొంతమంది, వా వారి కోసం ఇది ఇది కూడా కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. Gents ear rings four seventy five rupees మాత్రమే.
ఇవి చూసారు కదా కాళ్ళ పట్టాలు, బంగారంలో చూస్తూ ఉంటాం, వెండిలో చూస్తూ ఉంటాం. ఇవి పంచలోహ పట్టాలు ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా అసలు, చాలా బాగున్నాయండి. మీకు చాలా మోడల్స్ కూడా ఉంటాయి. మీకు మోడల్ ఏదైనా కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు కావాల్సిన మోడల్ వాట్సాప్ చేయొచ్చు, అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి కాస్ట్ మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే.
రుద్రాక్షమాల ఇక్కడ మనకి ఇగోండి ఇలాంటి మాలలు మనకి అవైలబుల్గా ఉన్నాయి. రుద్రాక్ష, దీనంటే పంచలోహ మాల, స్ఫటిక మాల, ఇది వచ్చేటప్పటికి ముత్యం ముత్యాల ముత్యాల మాల, ఇది వచ్చేటప్పటికి అయ్యప్ప స్వామి మాలలో యూజ్ చేస్తారు కదా బ్లాక్ బ్లాక్ది. ఇది వచ్చేటప్పటికి స్కెలిటన్ స్కెలిటన్ మాల. ఇదిగోండి రుద్రాక్ష విత్ శివలింగం, నంది నందితో. ఇది ఇది ప్రతి ఇది ఏదైనా కానీ రెండు వేల ఐదు వందలతోనే స్టార్ట్ అవుతుంది. మీరు ఏదైనా స్టోన్స్, మీకు కావాల్సిన స్టోన్స్ ఏమైనా ఉంటే మీకు కావాల్సిన స్టోన్స్ మీరు ఇస్తే పదకొండు వందల రూపాయలకే వీళ్ళు మాల గుచ్చి మా డిజైన్ చేసి రెడీ చేసి అయితే మనకి ఇస్తారనమాట. పదకొండు వందల రూపాయలు మాత్రమే మీరు ఇస్తే మాత్రమే. ఓకే, లేకపోతే రెండు వేల ఐదు వందల రూపాయలు. చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇవి వచ్చేటప్పటికి రుద్రాక్షలు. రుద్రాక్షలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనకు కావాల్సిన రుద్రాక్షలు అయితే మనం తీసుకోవచ్చు. ఇవి క్యాప్స్ పెట్టేసి అయితే ఇస్తారు. ఇవి స్టార్టింగ్ ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. ఇవి క్యాప్స్ పెట్టాలి అంటే టూ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి ఇది కరింగాలి, ఇది ఇది కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. రుద్రాక్షలు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడైతే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇవి చూసారు కదా స్టోన్ ఐటెమ్ ఎంత బాగున్నాయో, స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ. చూసారు కదా ఎంత బాగున్నాయి ఐటమ్స్, చాలా బాగున్నాయి. ఇవి చూసారు కదా gold finishing, starting six fifty. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి ఐటెమ్, బుట్టలు చాలా బాగున్నాయి. ప్యూర్ పంచలోహ ఎంత బాగున్నాయి. ట్రెడ్స్ చాలా బాగున్నాయి కదా. ఇవి చూడండి చాలా బాగున్నాయి. ఇవి కూడా పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి ఈ మోడలు. సిక్స్ ఫిఫ్టీ మాత్రమే కాస్ట్.
ఇవి పంచలోహ gold finishing, starting six fifty నుంచి ఉంటాయి, వన్ ఇయర్ గ్యారంటీ.
ఫ్రెండ్స్ చూసారా, ఇవి కూడా ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి లేడీస్కి. పంచలోహ ear rings, gold finishing ear rings. ఇవి స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీతోనే స్టార్ట్ అవుతున్నాయి. చాలా రకాల ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైనా కానీ కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది, వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మీకు ఎక్కడన్నా, మీరు ఎక్కడున్నా ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడున్నా మీకు కొరియర్ అయితే అవైలబుల్గా ఉంది. పంచలోహ gold finishing super, as it is gold లెక్కనే ఉంది. చూడండి ఇక్కడ చూడండి, మనకి బ్రాస్లెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్రాస్లెట్స్ పంచలోహ గోల్డ్ ఫినిషింగ్ బ్రాస్లెట్స్. నాకు బ్రాస్లెట్స్ అంటే చాలా ఇష్టం, నేను బ్రాస్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా బ్రాస్లెట్స్ కావాలి అనుకుంటే జెంట్స్ ఇవి. ఇదిగోండి, ఇది చూడండి, as it is gold gold bracelet లెక్కనే ఉంది చూడ చూసారా. ఇది వచ్చేటప్పటికి కరింగాలి బ్రాస్లెట్, మధ్యలో సింబల్ ఉంది చూసారా, నాగమయ స్వామిది. ఇదిగోండి, ఇదేమో శివలింగం రుద్రాక్ష బ్రాస్లెట్, కరింగాలి బ్రాస్లెట్, లేడీస్ బ్రాస్లెట్స్ చాలా బాగున్నాయి. సింపుల్గా చాలా లుక్ అయితే డిజైనింగ్ ఫినిషింగ్ చాలా చాలా సూపర్ ఉంది. యాజ్ it is gold లెక్కన అసలు ఎంత బాగా వస్తుంది అని చెప్పేసి నేను ఇప్పుడు అది ఇక్కడ దగ్గర నుంచి చూస్తే నాకు అర్థమవుతుంది. చూడండి, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది, అల్టిమేట్ అల్టిమేట్ ఉంది. ఇవి లేడీస్ బ్రాస్లెట్స్ వచ్చేటప్పటికి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మనకి ఒకటి. పంచలోహ గోల్డ్ ఫినిషింగ్ బ్రాస్లెట్స్ ఇవి, వన్ ఇయర్ కలర్ గ్యారంటీ ఇవి. ఇవి వచ్చేటప్పటికి ఎయిట్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. పంచలోహ రుద్రాక్షి ప్లస్ కరింగాలి బ్రాస్లెట్స్. ఇవి వచ్చేటప్పటికి మెన్స్ వేర్ బ్రాస్లెట్స్, ఇవి ఎయిట్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. ఇవ ఇవన్నీ వచ్చేటప్పటికి గిఫ్ట్ ఐటమ్స్, మనం ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పంచలోహ గోల్డ్ ఫినిషింగ్ విగ్రహం అనమాట. ఇది మనకి ఇది స్టార్టింగ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మనకి ఇంకా సైజ్ని ప్లస్ డిజైన్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి ఎలాంటి డిజైన్ అయినా కానీ, ఎలాంటి దేవుడి బొమ్మ అయినా కానీ, చిన్న సైజ్ నుంచి ఇదిగోండి ఇంత చిన్న సైజ్ నుంచి ఇంకా ఇంత పెద్ద సైజ్, ఇంకా పెద్ద సైజ్ అయినా కానీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ పంచలోహ. స్టార్టింగ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇవి చూడండి, ఇవి వచ్చేటప్పటికి పంచలోహ దీపపు కుందులు అనమాట. ఇవి starting two thousand five hundred నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సైజ్ని ప్లస్ డిజైన్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చింది, ఇదేమో హారతి ఇచ్చేది, దీపం హారతి ఇచ్చేది. ఇదిగోండి దీపపు కుందులు చాలా బాగుంది. పంచలోహ, ప్యూర్ పంచలోహ.
చూడండి, భలే ఉంది. చూశారు కదా ఈ ఐటమ్స్ మొత్తం. ఈ ఐటమ్స్ మొత్తం అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మీకు కావాల్సిన అదర్ డిజైన్స్ అయితే మీరు పిక్ తీసి పంపిస్తే సరిపోతుంది, వాళ్ళ డిజైన్ చేసి పంపిస్తారు. ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడైనా కానీ కొరియర్ కొరియర్ అవైలబుల్ అయితే ఉంది. లేదు మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే షాప్ని తమిళనాడు మదురై నియర్ మీనాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే మా ఇక్కడ షాప్ అవైలబుల్గా ఉంది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే కింద కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి అయితే మీరు మెసేజ్ చేసి మీరు చాట్ చేసి మీకు కావాల్సిన ఐటమ్ని అయితే మీరు కొరియర్ తీసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అలా ఏమి ఉండదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
మదురైలోనే మూడు బ్రాంచెస్ ఉన్నాయి, మీకు ఎటువంటి భయము లేదు.
మీకు ఒకవేళ మీకు ఐటెం నచ్చకపోయినా ఏదన్నా రీప్లేస్ చేయాలి అన్నా రీప్లేస్ చేస్తారు. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే క్యాష్ అయినా రిటర్న్ చేస్తారు. మీరు కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా అయినా విజిట్ చేయండి. All the best.
All the best.